నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక ఫోటో బాగా వైరల్గా మారింది. jc prabhakar reddy వైఎస్ విజయమ్మని కలిసిన ఫోటో. ఈ ఫోటో బయటికి రావడంతో విజయమ్మ కూడా jagan వ్యతిరేకంగా ఉన్నారు, అందుకే టీడీపీ నాయకుడైన jc prabhakar reddyని కలిశారంటూ ప్రచారం మొదలుపెట్టారు. అంతేకాకుండా సొంత తల్లి నీకు మద్దతుగా లేదు, సొంత చెల్లి నీపై ట్విట్టర్లో విరుచుకుపడుతున్నారంటూ వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు. దీంతో ఈ విషయం రాజకీయంగా సంచలనంగా మారింది. గతంలో jc prabhakar reddy వైఎస్ విజయమ్మని దూషించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయి. గతంలో తమని దూషించిన వాళ్ళనే కలుస్తున్నారంటే jagan మీద వాళ్ళ అమ్మకి ఎంత వ్యతిరేకత ఉందో చూడండి అంటూ కొన్ని వర్గాలు విపరీతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు jc prabhakar reddy విజయమ్మను ఎందుకు కలిశారు? jc Prabhakar Reddy Twitter account నుంచి ఒక ట్వీట్ వచ్చింది. హైదరాబాద్లోని ప్రముఖ హాస్పిటల్లో చికిత్స కోసం వెళ్లిన ప్రభాకర్ రెడ్డికి హాస్పిటల్ వెయిటింగ్ లాంజ్లో ఉన్న వైఎస్ విజయమ్మ కనపడ్డారు. దీంతో ఆమె బాగోగులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇందులో ఎటువంటి రాజకీయం లేదు అంటూ ట్వీట్ వేశారు. సో హాస్పిటల్లో చికిత్స కోసం వెళ్ళిన ప్రభాకర్ రెడ్డికి వైఎస్ విజయమ్మ ఎదురుపడితే పలకరించారు. అంతేకాని వైఎస్ విజయమ్మ టీడీపీకి సపోర్ట్గానో లేక ycpకి వ్యతిరేకంగానో లేరు అన్న విషయం అయితే స్పష్టమైంది. ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళు ఎదురుపడితే వారు ఎంత శత్రువులైనప్పటికీ మాట్లాడడం సహజం. దీన్ని కొన్ని వర్గాలు రాజకీయం చేయడం మొదలుపెట్టారు. ఎవరు అవునన్నా కాదన్నా jagan కుటుంబంలో విభేదాలు నిజం, అవి అందరి కుటుంబాల్లోనూ ఉంటాయి. కాబట్టి కుటుంబానికి సంబంధించిన వాటిని రాజకీయం చేయకపోవడం మంచిది.